హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా థర్స్డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ యాజ్ it is three థర్టీకి అయితే నిద్ర లేచాను. లాస్ట్ వీక్లానే నిద్ర లేచి ఇంకా పైనుంచి అయితే కిందకి నీట్గా ఊడ్చుకొని వచ్చి అండ్ మెట్లు అన్నీ కూడా వాష్ చేసుకొని కిందకి వచ్చేసాను. ఇక ముగ్గు అయితే పెడుతున్నా. ఈసారి అన్నీ షేర్ చేయడం ఎందుకని చెప్పి కొద్ది కొద్దిగా స్కిప్ చేసాను అనమాట. సో వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎండ్ వరకు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే వాచ్ చేస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ వ్లాగ్స్ పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ చూసిన వెంటనే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ ఇంకా సపోర్టివ్గా అనిపిస్తుంది. అండ్ మన ఛానల్ ఇంకొద్దిగా ప్రమోట్ అయ్యేందుకు ఛాన్సెస్ ఉంటుంది. అండ్ పాత వాళ్ళు ఎప్పట్లాగానే చూసిన వెంటనే ఒక వ్యూ ఇచ్చి లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, డైలీ వ్లాగ్స్ ఫాలో అవుతూ ఉండండి. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను ఇంట్లో చేసుకున్న పనులు, క్లీనింగ్, ఇక పూజ ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. అండ్ ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా ఎవ్రీ సండే పోస్ట్ చేస్తున్నాను. సో అవి కూడా సపోర్ట్ చేయండి. ట్రావెలింగ్ వ్లాగ్స్ చూడడం వల్ల ఏంటంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా పాస్ అవుతుంది. సో అందుకనే నేను లాంగ్ జర్నీస్ ఎక్కడెక్కడికి వెళ్ళానో అవి సండే అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అవి కూడా చూసి సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అండ్ మార్నింగ్ అయితే ఇంకా కింద వరకు క్లీన్ చేశాను, అన్నీ షేర్ చేయలేదు, కొద్దిగా తక్కువ చేశాను అనమాట. ఇక్కడ ఏడుచుక్కల ముగ్గు అయితే పెట్టాను. పెట్టి చక్కగా దాంట్లో కలర్స్ అవన్నీ వేసి మంచి వైబ్రెంట్గా అయితే ఉందన్నమాట ముగ్గు. నేను ఈజీగా ఉన్నవే వేస్తాను అనమాట, ఎందుకంటే ఎర్లీ అవర్స్ మనం పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే కాస్త టైం అయితే పడుతుంది. సో ఇలాంటి బిజీ టైంలో ఏంటంటే ఇలా చిన్న ముగ్గులు వేసి నీట్గా ఈజీగా కలుపుకోవడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. బట్ ఏ ముగ్గు వేసినా సరే మనం కలరింగ్ అనేది చేస్తే మంచి లుక్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ డైలీ ఏంటంటే ఈ టైంకి ముగ్గు వేయడం అలవాటు అయిపోయి డైలీ ఇంకా అదే టైంకి అయితే ముగ్గు పెడుతున్నా అనమాట. ఇక నెక్స్ట్ వీక్ నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే బిఫోర్ డే నైటే ఈ మాపింగ్స్, ఈ క్లీనింగ్స్ అన్నీ చేసుకొని కింద వరకు కూడా వాష్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంట్లో అయితే మాకు దేవుడి గది వేరేగా లేదు కాబట్టి ఇంట్లో హాల్లో ఒక్కటి మార్నింగ్ లేసి మాపింగ్ ఒకటి చేసుకుంటే కొద్దిగా టైం అనేది నాకు మిగులుతుంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎంత ఎర్లీగా లేచినా నేను దీపారాధన చేసేసరికి ఫైవ్ థర్టీ అయితే అయిపోతుంది అన్నీ కంప్లీట్ చేసుకునేసరికి. సో మనం బిఫోర్ చేసిన క్లీనింగ్స్ కన్నా ఇంకా ఆఫ్టర్ పూజ కోసం సిద్ధం చేసుకోవాల్సినవి కూడా చాలా ఉంటాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ వీక్ ఏంటంటే ఇంతవరకు మొత్తం బిఫోర్ డే నైటే అంతా చేసుకొని బయట రోడ్డు పైన అయితే మెయిన్ వాకిల్ ఉంటుంది చిన్నది. సో అక్కడైతే ఇంకా మార్నింగ్ అనేది కొద్దిగా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీక్ చూస్తాను. నెక్స్ట్ వీక్ ఒకవేళ నైట్ కానీ నేను క్లీనింగ్స్ అనేది స్టార్ట్ చేస్తే మీకు షేర్ చేస్తాను కంపల్సరీ.
అండ్ లాస్ట్ వ్లాగ్కి అయితే మంచి కామెంట్ వచ్చిందండి. ఇన్ని రోజుల నుంచి వచ్చిన కామెంట్స్ అయితే చూస్తూనే ఉన్నాను, నేను ఆన్సర్ చేస్తున్నాను. బట్ చాలా హ్యాపీగా ఆన్సర్ చేసిన కామెంట్ ఏంటంటే నిన్న మన వ్లాగ్స్ చూసి నేను కూడా మోటివేషన్ అవుతున్నాను అని చెప్పి మెసేజ్ అయితే చేశారు. Thank you very much sister. And ఇలాంటి వ్లాగ్స్ పెడితే నిజంగా మనం చేసుకునే పనులు మంచి పనులు ఇంకొకరికి కూడా మనం షేర్ చేసి మోటివేషన్గా ఉంది అంటే మనకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా. సో నేను ఇంకా ఇలాంటి బెటర్ బ్లాగ్స్ అన్నీ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కువ మార్నింగ్ రొటీన్స్ షేర్ చేయడానికి ఇంకా ట్రై చేస్తాను. అండ్ ఇంకా మన బ్లాగ్స్ ఏంటంటే ఉత్తరాఖండ్ వరకు రీచ్ అవుతున్నాయండి. ఉత్తరాఖండ్ నుంచి కూడా చూస్తున్నాము మీ బ్లాగ్స్ అని చెప్పి మెసేజ్ చేశారు. సో చాలా thank you very much అండి. వాళ్ళకి తెలుగు వచ్చో లేదో నాకు తెలియదు. అయితే నా ఫ్రెండ్స్ మాత్రం కాదు, నా ఫ్రెండ్ సర్కిల్ ఏమో అని అనుకున్నాను, బట్ నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరూ కాదు. సో అంత దూరం వరకు చూస్తున్నారంటే నేను చాలా థ్యాంక్ఫుల్ అని చెప్పాలి. సో చాలా thanks అండి. ఇలాంటి మంచి మంచి కామెంట్స్ చేసి నన్ను ఇంకా మంచి వ్లాగ్స్ చేయడానికి మీరు ఒక మంచి బెటర్ మోటివేషన్గా అవుతున్నారు. So thank you very much. ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ని వాచ్ చేయండి. ఇక ముగ్గు పెట్టేసి పైకి వచ్చి పైన కూడా క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. అండ్ మాపింగ్ అయితే అంతా ఇల్లంతా కూడా చేస్తున్నాను. అండ్ ఈ కారిడార్ ఏంటంటే మొత్తం అంతా కూడా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఎవ్రీ థర్స్డే కూడా వాష్ చేసి ఉంచుకుంటే నాకు సండే వరకు పూజ అవుతుంది కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. అండ్ లోపల కూడా అంతా క్లీన్ చేసుకొని మాపింగ్స్ అయితే చేసుకొని ఇక ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా దేవుడికి ఏమేమి కావాలో అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను ఇక్కడ.
అండ్ ఎప్పుడులాగానే ఇక్కడ ఫస్ట్ ఆగ్నేయ మూలలో దీపం అనేది పెట్టేసుకున్నాను. దీపం పెట్టుకొని చక్కగా దీపం ధూపం నైవేద్యం పెట్టేసి అలంకరించుకొని చక్కగా ఇంకా గౌరీమాతకి మనం ఎలా అలంకరిస్తామో అలా స్టవ్ దగ్గర గౌరీమాతను కూడా పెట్టేశాను అలంకరించి. ఇక స్టవ్ను కూడా మనం గౌరీమాత రూపంలోనే చూసుకుంటాం కాబట్టి స్టవ్ను కూడా శుభ్రంగా నీట్గా అలంకరించేసి ఇంకా నమస్కరించుకొని నైవేద్యం అయితే వండుతున్నాను అనమాట. ఇవాళ కూడా సేమ్ పరమాన్నం వండుతున్నాను. ఇంకా లాస్ట్ వీక్ అయితే పులిహోర కూడా చేశాను. ఇక ఈ వీక్ ఏంటంటే పులిహోర చేయలేదన్నమాట, ఓన్లీ పరమాన్నం ఒకటే పెడుతున్నాను. అండ్ ఇదంతా అయిపోయాక ఈ థర్స్డే కదా, సో నేనేంటంటే వెడ్నెస్డే వాష్ చేయడం మర్చిపోయాను అనమాట బయటన విఘ్నేశ్వరుడిని. సో ఇంకా థర్స్డే కదా, స్వామికి కూడా ఇష్టమైన రోజు అని చెప్పేసి ఇంకా నీట్గా అయితే బయట నుంచి ఐడల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇలా నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేశాను అనమాట బయట కూడా.
ఇక బయటన పూజ ఇంకా గడప పూజ అన్నీ చేసుకొని అయితే ఇంకా లోపలికి వచ్చాను. ఈ లోపల నైవేద్యం కూడా చక్కగా మనకి ఉడికిపోయిందనమాట. ఈ పూజ అంతా అయ్యే లోపల ఇంకా మాతకైతే లక్ష్మీమాతకి అవేళ అలంకరణ చేస్తున్నాను కాగడ మల్లె పువ్వులతో. ఏవైనా తెల్లని పువ్వులు అంటే అమ్మకి ఇష్టం, వాసన పువ్వులు అంటే ఇంకా ఇష్టం. కాకపోతే వాసన పువ్వులు ఇప్పుడు దొరకట్లేదు. లాస్ట్ వీక్ అయితే ఒక రెండు మల్లె పువ్వులనే దొరికాయి, ఈసారి అయితే అవ్వలేదనమాట. అండ్ ఇలా అయితే నీట్గా అలంకరించుకొని శివాభిషేకం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక ఇంట్లో ఇలా గంట కొట్టి అయితే స్టార్ట్ చేస్తాను పూజ. ఇంకా తర్వాత ఈరోజు నేను పూజ ఎలా చేసుకుంటాను, ఏవేవి మంత్రాలు చదువుతాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను కొద్దిగా. అంటే అష్టోత్తరం అంటే అందరికీ తెలుసు, అదాంగ పూజ అంటే చాలా తక్కువ మందికే తెలుసు. సో అది ఈవేళ మీతో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
అదాంగ పూజ. ఓం చంచలాయ నమః పాదం పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః ఊర పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మలాయ నమః నాభిం పూజయామి. ఓం పద్మమాత్రే నమః మాత్రే నమః స్తనం పూజయామి. ఓం లలితాయ నమః భుజధ్వజం పూజ భుజద్వయం పూజయామి. ఓం కుంభకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రీయే నమః ఓష్టం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రం పూజయామి. ఓం రమణీయ నమః కర్ణం పూజయామి. ఓం కమలయే నమః శిరం పూజయామి. శ్రీ మహాలక్ష్మీదేవతాయ నమః సర్వంగాని పూజా సమర్పయామి. నమః ఓం ఓం మహానిజమే నమః. ఓం ఓం పుష్టే నమః. ఓం ఓం శివే నమః. ఓం ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం ఓం విమలే నమః. ఓం ఓం నవదుర్గే నమః. ఓం ఓం మహాకాళ్యే నమః. మహాకాళ్యే నమః. ఓం ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకే నమః. ఓం ఓం త్రికాల ధ్యాన సంపన్యే నమః. ఓం ఓం భువనేశ్వరాయ నమః. ఓం ఓం వైభవలక్ష్మీ నమః. అష్టోత్తర శతనామాల పూజ సమర్పయామి. నానా పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి.
ఇలా అయితే నా పూజ ఉంటుందండి. ఫ్రైడే యాక్చువల్లీ అయితే ఫ్రైడేస్ ఇలానే ఉంటుందన్నమాట ఇంట్లో. ఇప్పుడు థర్స్డే అండ్ ఫ్రైడే కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీవారం అంటే మాతకి మార్గశిర లక్ష్మీవారాలు అంటే చాలా ఇష్టం కాబట్టి అందరూ కూడా లక్ష్మీదేవిని పూజించుకుంటారు. నేనైతే ఇంట్లో ఇంకా అష్టోత్తరం అదంగ పూజ అయితే కంపల్సరీ చెప్పుకుంటానండి. ఇంకా మిగతావన్నీ కూడా నార్మలే అనమాట. సో ఇలా అయితే నా పూజ అవాళ కంప్లీట్ అయ్యింది. ఇంకా తర్వాత పిల్లలకి లంచ్ బాక్సెస్ అండ్ తర్వాత పిల్లలు వెళ్ళిపోయాక ఇంట్లో రామదేవుని పూజ కూడా ఉందన్నమాట నాకు. మీకు టూ వ్లాగ్స్ నుంచి నేను షేర్ చేస్తూనే ఉన్నాను. థర్స్డే రామదేవుని పూజ, ఇంకా మార్గశిర లక్ష్మీవారాలు కాబట్టి అమ్మవారి పూజ కూడా ఉంటుంది. సో అందుకే ఇంకా పిల్లలు వెళ్ళిపోయాకైతే ఆ వ్రతం చేసుకుంటాను అనమాట. అండ్ ఎవ్రీ వీక్ మీకు షేర్ చేస్తున్నాను కదా, ఈసారి ఇంకా నార్మల్గా ఒక చిన్న బిట్ అనేది మీకు యాడ్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ అనమాట. అయితే ఇవాళ వెజ్ బిర్యానీ లాగా చేశానన్నమాట. ఎందుకు అంటే వాళ్ళకి బాక్సెస్కి ఈజీగా అయిపోతుంది. అండ్ నేనైతే ఇంకా మధ్యాహ్నం నుంచి పప్పు చేసుకుందాము, చప్పటి పప్పు అనుకుంటున్నాను, ఎందుకంటే థర్స్డే కదా. సో పిల్లలకైతే అది ఇంకా ప్రిపేర్ చేసేసాను. నేనైతే ఇంకా షూట్ చేయలేదన్నమాట హడావిడిలోని. అండ్ ఇక్కడ ఏంటంటే పూజ అయిన వెంటనే ఫస్ట్ దిబ్బ రొట్టి అంటాం కదా మనం, idli batter three days four days అయిపోతే కొద్దిగా పులుస్తుంది. తర్వాత ఆ పులుసుని ఇడ్లీ కంట మనం ఇలాగ దిబ్బ రొట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా గీ అనేది వేసుకొని పైన మనం చాప్ చేసుకొని అన్నీ వేసుకున్న బాగుంటుంది. బట్ పిల్లలు ఏంటంటే ప్లెయిన్గా ఇష్టపడతారనమాట. అండ్ దానికి నేను మూంగ్ఫలి చట్నీ చేశాను, గ్రౌండ్ నట్స్. ఇంకా వాళ్ళకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే అది పెట్టేసి ఇంకా నేను క్యారియర్స్ కూడా ప్రిపేర్ చేసేసి లంచ్ బాక్స్ ఇచ్చేసాను అనమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఇంకా ఈ స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మొత్తం మిక్సీ స్టవ్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకు అంటే మళ్ళీ నాకు పూజ ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ పూజ అయ్యాక తర్వాత నీరసం అయిపోతాను, ఇంక ఈ క్లీనింగ్స్ అవి ఏవి కూడా అవ్వవు అనమాట. అండ్ అంత ఎక్కువ మెస్ కూడా అవ్వలేదు. ఆ స్టవ్ మట్టుకు అలాగా నీట్గా క్లీన్ చేసేసి ఇంకొకసారి మళ్ళీ నేను కాళ్ళు చేతులు కడుక్కొని పూజకైతే వస్తానన్నమాట. అండ్ థర్స్డే అయితే ఇలా బిజీ బిజీగా ఉంటుంది నాకు. ఇంక ఈ మార్గశిర లక్ష్మీవారం అయినంత వరకు కూడా ఇంకా రొటీన్ అనేది ఇలా సేమ్ టు సేమే ఉంటుంది. బట్ నెక్స్ట్ వీక్ చూడాలి అవుతుంది లేనిది అనేది కూడా చూడాలి. మ్యాక్సిమం నేను అనుకుంటున్నాను ఈ ఫోర్ వీక్స్ కూడా చేసుకోవాలి అని చెప్పేసి, బట్ తర్వాత ఇంకా దేవుడిచ్చా.
ఇంకా తొందరగా లేస్తే ఇంకా పూజ రెండు పూజలు కూడా తొందరగా చేసుకోవాలి అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఈ క్లీనింగ్స్ ఇవన్నీ కూడా చాలా హెవీగా ఉంటున్నాయి అన్నమాట. బట్ ఎనీవే మనం ఇవన్నీ చేసుకొని ఒక పాజిటివ్గా ఇంట్లో ఉండడానికి, దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఇవన్నీ చేసి మనం చేస్తే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దేవుడి పూజ తెల్లవారే అయిపోతే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకే ఇంకా మార్నింగ్ ఎంత లేట్ అయినా సరే క్లీనింగ్స్ అన్నీ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మర్చిపోకుండా చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది నాన్ సబ్స్క్రైబర్స్ అండి. సో మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా రామదేవుని పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ఇంట్లోని. ఇలా అయితే నా థర్స్డే రొటీన్ అనేది అవుతుందండి ఒక టూ వీక్స్ నుంచి అయితే. సో ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతా. Thanks for watching.